ఒకసారి ఒక ఆరాధన దగ్గరికి వెళ్ళినప్పుడు కింద కూర్చుని వాక్యం వింటున్నాను. కాసేపు కాలు తిమ్మిరెక్కేసి, ఏది కింద కూర్చుని అలవాటు పోయి అప్పటి నుంచి ఇంట్లో ఏం చేశా అంటే ఆరాధించినప్పుడు కింద కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది, ఎక్కువసేపు ఉండి అలవాటు పోయిందని భోజనం చేసేటప్పుడు మ్యాక్సిమం కింద కూర్చుని భోజనం చేయడం ప్రారంభించాను. నెమ్మదిగా మళ్ళీ తిమ్మిర్లు తగ్గడం ప్రారంభించాను. ఆ భంగిమ అనేదాన్ని, ఆ తీవ్రత అనేదాన్ని, ఆ సోషల్ సీరియస్నెస్ అనేదాన్ని మనము ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో ఏదో ఒక విధంగా ఒక గౌరవంగా మనం ఇది చేయడానికి ప్రయత్నము చేద్దాం. సంపూర్ణమైన రీతిలో మనము ఏదండి మన పోస్చర్ని ఇది చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థనలో మన యాటిట్యూడ్ ఏమైంది, ఆయన పాటలతో స్తుతించినప్పుడు తలెత్తి స్తుతించేటట్లుగా, ప్రార్థించినప్పుడు ఏదండి ఆ స్తుతికి సంబంధించింది అయితే తల పైకెత్తి, లేకపోతే క్రిందకి దించి మన రిక్వెస్ట్ ఇవన్నీ కూడా తగినటువంటి రీతిలో మన శరీరాన్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాం. ఆరాధనలో మన లోపల ఉన్నటువంటి భావాలు, మన వెలుపల ఉన్నటువంటి మన శరీరము ఒకదానికొకటి సరిపడుతూ ఉన్నాయా? నా లోపల నా బయట హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తూ ఉన్నాయా? కొన్నిసార్లు లోపల ఏముండదు కానీ కళ్ళు మూసుకుని ఇలా పాడేస్తుంటాం. లోపల మైండ్లో ఏదో ఉంటుంది, ఇంటి దగ్గర పొయ్యి మీద ఏం పెట్టామో లేకపోతే ఏ ఫోన్ కాల్ వస్తుంది, కానీ ఇలా కళ్ళు మూసుకుని ఇలా తల తిప్పేస్తుంటాం. అంటే బయట పోస్చర్కి లోపల దానికి సింక్ అవ్వట్లే. సో మరో ప్రశ్న, మీ శరీరము ఆరాధించే శరీరమేనా?